మొఘల్ చక్రవర్తి రెండో బహదూర్ షా జాఫర్ వారసురి భార్య ఆమె రాచ మర్యాదలు ధనరాశుల మధ్య తులతూగాల్సిన ఆ మహిళ ప్రస్తుతం కోల్కతాలోని ఓ మురికివాడలో అత్యంత దుర్భర జీవితం గడుపుతున్నారు పూట గడపటం కష్టంగా మారటంతో మొఘల్ వంశం వారసురాలు ప్రభుత్వ సాయం అర్థిస్తున్నారు బెదర్ సాహిబ్ భార్య సుల్తానా బేగం ఆమె ఇప్పుడు కటిక పేదరికంలో ఉన్నారు సుల్తానా బేగం తమ పూర్వీకుల వైభవాన్ని గుర్తు చేసుకుని మున్నీరవుతున్నారు సిపాయిల తిరుగుబాటు సమయంలో బహదూర్ షా బ్రిటిష్ వారికి ఎదురు తిరిగినట్లు చెప్పారు ఈ క్రమంలో ఆయన తన సంపద మొత్తం పోగొట్టుకున్నారని సుల్తానా బేగం తెలిపారు కానీ బ్రిటిష్ వారి ముందు మోకరిల్లి ఉంటే తమకు ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పారు ఆంగ్లేయులకు తలొగ్గి ఉంటే తమపై దేశ ద్రోహులనే పడేదని సుల్తానా బేగం అన్నారు బహదూర్ షా ముగ్గురు కుమారులను బ్రిటీషర్లు ఉరితీసినట్లు సుల్తానా బేగం వెల్లడించారు ఆ సమయంలో వ్యక్తిగతంగా ఆస్తుల పరంగా బహదూర్ షా సర్వం కోల్పోయాడని తెలిపారు ఆనాడు వారు చేసిన పనికి నేడు తాము కటిక పేదరికం అనుభవిస్తున్నట్లు చెప్పారు అయినా గర్వంగా ఉందన్నారు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కొంత సాయం చేసిందన్న సుల్తానా బేగం మాజీ సీఎం జ్యోతి బస్సు రోడ్ రోడ్లో ఒక ఫ్లాట్ నిచ్చినట్లు తెలిపారు అయితే పోకిరీల బెడదపై ఎన్నో మార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోకపోవడంతో అనేక ప్రాంతాలు మారి చివరికి మురికివాడలో అద్దెకు దిగినట్లు ఆవేదన వ్యక్తం చేశారు పెళ్లైన తర్వాత కూలీ పనులకు వెళ్లినట్లు చెప్పారు తన భర్త పుస్తకాల బైండింగ్ షాప్ లో పనిచేసేవాడని తెలిపారు అనేక విజ్ఞప్తుల తర్వాత స్పందించిన బెంగాల్ ప్రభుత్వం రెండు వేల పదిలో ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేందుకు అంగీకరించినట్లు సుల్తానా బేగం తెలిపారు రెండు వేల ఇరవై ఒకటిలో ఎర్రకోటను తమకు అప్పగించాలని సుల్తానా బేగం ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు దానిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఆమె అప్పీల్ ను కొట్టివేసింది బ్రిటిష్ వారు స్వాధీనం చేసిన నూట యాభై ఏళ్ల తర్వాత కోర్టును ఆశ్రయించడాన్ని బెంచ్ తప్పుబట్టింది అప్పీల్ చేసుకోవడంలో జరిగిన విపరీత జాప్యం కారణంగా సుల్తానా సుల్తానాబేగం పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది